ఆ ఖజానాలో కళ్ళు జిగేల్మనే నగలు, వెలకట్టలేని అపురూపమైన ఆభరణాలు, వీటితో పాటు మరెన్నో విలువైన నగలు. ఇది ఒడిశా రాష్ట్రంలో కొలువుదీరిన జగన్నాథుడి క్షేత్రం పూరిలో ఉన్న రత్న భాండాగారం సంగతి. ఒకటి కాదు, రెండు కాదు, నలభై ఆరేళ్ళైంది ఆ గదిలోకి మనుషులు వెళ్ళి. అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదికి ముందు తెరుచుకున్న తలుపులు మళ్ళీ ఇప్పటి వరకు తెరవలేదు. కానీ నిత్యం ఇది వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. కారణం, ఈ ముఖ్యమైన భాండాగారానికి ఉన్న అసలైన తాళం చెవి మిస్ అవ్వడం. చూడ్డానికి వినడానికి ఇది చిన్న అంశం కనిపించవచ్చు, కానీ ఎన్నికల్లో ప్రభుత్వాలనే మార్చేంత శక్తి దీనికి ఉందని ఈ మధ్య జరిగిన ఒడిశా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఆ ఎన్నికల క్యాంపెయిన్లో ఈ తాళం చెవి సంగతి మారుమోగింది. అలాంటి రత్న భాండాగారం తాళం చెవి ఎక్కడుంది? అసలు ఆ గదిలో ఏముంది? కేరళలో పద్మనాభస్వామి వారి ఆలయంలో ఉన్నట్టుగా అత్యంత విలువైన సంపద ఉందా? నలభై ఆరేళ్లకు ముందు దానిని లెక్కబెట్టిన వివరాలు ఉన్నాయా? పూరి జగన్నాథుడికి ఉన్న ఆభరణాల సంపద గురించి తెలియాలంటే ముందుగా ఈ రత్న భాండాగారాన్ని తెరవాలి. అందుకే దీనిని జూలై పద్నాలుగున తెరవడానికి రంగం సిద్ధమైంది. తరువాత ఆ గదికి అవసరమైన మరమ్మతులు చేపడతారు. ఆ తరువాత ఆభరణాల లెక్కల వివరాలను పొందుపరుస్తారు. దీనిని తెరవడానికి సంబంధించి ఒడిశా సర్కార్ ఇప్పటికే బిశ్వనాథ్ రథ్ కమిటీని నియమించింది. ఈ మధ్య ఇది రెండోసారి కూడా సమావేశమైంది. ఇందులో పదహారు మంది సభ్యులుంటారు. వీరందరి నిర్ణయం ఒకటే, పద్నాలుగవ తారీఖున రత్న భాండాగారం తలుపులు తెరవాలని. దీనికి సంబంధించిన అసలు తాళం చెవి కనపడలేదు సరే, మరి డూప్లికేట్ తాళం చెవి ఏమైంది? అది ఉంది, కాకపోతే పూరీ కలెక్టరేట్లోని ట్రెజరీలో ఉంటుంది. జగన్నాథ స్వామికి ఉన్న ఆభరణాల లెక్కలు తేలాలంటే ఈ గది తలుపులు తెరుచుకోవాలి. అందుకే ఈ తాళం చెవి కానీ పని చేయకపోతే ఆ గది తలుపులు బద్దలు కొట్టడానికి కూడా కమిటీ నిర్ణయించింది. జస్టిస్ బిశ్వనాథ్ రథ్ కమిటీకి చాలా పని ఉంది. ఈ గదిని తెరవడం దాని ముందున్న పెద్ద టాస్క్. అది తెరిచాక ఆ గది లోపలి స్వరూపం ఎలా ఉందో చూడాలి, అవసరమైన మరమ్మతులు చేయించాలి, అక్కడున్న సంపదను లెక్కించాలి, తరువాత ఆభరణాలను భద్రంగా ఉంచే చర్యలను సిఫార్సు చేయాలి. ఈ మొత్తం పనులపై ఒక రిపోర్ట్ను ప్రభుత్వానికి సమర్పించాలి. ఇదంతా ఒక క్రమ పద్ధతిలో జరగాలి. సో ఈ కమిటీకి ఎంత పని ఉంది. జగన్నాథుడికి ఉన్న సంపద తక్కువేమీ కాదు. ఆ మధ్య కేరళలోని పద్మనాభస్వామి వారి సంపద గురించి వెలుగు చూసిన విషయాలను ప్రపంచం కల్లారా చూసింది. అందుకే జగన్నాథుడి రత్న భాండాగారంలో ఎలాంటి సంపద ఉందా అన్న ఆసక్తి భక్తుల్లో పెరిగింది.
జగన్నాథ స్వామికి బంగారు ఆభరణాలతో పాటు వెండి నగలు కూడా ఉంటాయి. వీటితో పాటు గోమేధికాలు, వజ్ర వైడూర్యాలు, రత్నాభరణాలు, కెంపులు, ఇంకా చాలా రకాల నగలు ఉంటాయి. కాకపోతే ఫస్ట్ వీటి క్వాలిటీని చెక్ చేయాలి, వాటి బరువును తూయాలి. ఇదంతా నిపుణుల సమక్షంలో జరగాలి. ఆ భాండాగారం లోపలి పరిస్థితి ఎలా ఉందో ఎవ్వరికీ తెలియదు. అందుకే నగల లెక్కింపును అక్కడే చేపట్టకుండా ఆ విలువైన సంపదను వేరే చోట లెక్కిస్తారు. దీనికి టైట్ సెక్యూరిటీ ఉంటుంది. స్వామివారి సంపద పెద్ద మొత్తంలో ఉండే అవకాశం ఉంది. అందుకే అది ఒకటి రెండు రోజుల్లో పూర్తయ్యే అవకాశం లేదు. దీనికి కొన్ని రోజుల సమయం కూడా పట్టచ్చు, నెలలు కూడా పట్టచ్చు. ఆ దిశగా కమిటీ తన ప్లాన్ను సిద్ధం చేసుకుంటుంది. జగన్నాథుడి విలువైన సంపద అంతా ఆ ఐదు చెక్క పెట్టెల్లోనే ఉంది. అందుకే వాటిని భద్రంగా ఓ సీక్రెట్ రూమ్లో ఉంచారు. అప్పట్లో అయితే ఐదేళ్లకోసారైనా దాన్ని లెక్కించేవారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో లెక్కించిన తర్వాత మళ్ళీ గది తలుపులు తెరవలేదు. అప్పటి ఆభరణాల వివరాలను చూద్దామన్నా అప్పుడు కొంత సంపదను లెక్కించలేదు. ఆనాడు ఆ సంపదంతా లెక్కించడానికి దాదాపు డెబ్బై రోజులు పట్టింది. ఈసారి ఎన్ని రోజులు పడుతుందో చెప్పలేం. ఇక ఈ సీక్రెట్ రూమ్స్ అన్నీ జీర్ణావస్థకు చేరాయి. అందుకే వాటికి మరమ్మతులు చేయాలని అప్పట్లోనే పురావస్తు శాఖను హైకోర్టు, సుప్రీంకోర్టులు ఆదేశించాయి. నాటి నవీన్ పట్నాయక్ సర్కార్ కూడా దీనికోసం ఓ కమిటీని నియమించింది. కానీ తాళం తీద్దామంటే అది కాస్త కనపడకుండా పోయింది. అందుకే నలభై ఆరేళ్లుగా అందులోకి ఎవరూ వెళ్ళలేదు. అసలు దాని లోపలి స్వరూపం ఎలా ఉందో ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. అందుకే ఈసారి ఈ రత్న భాండాగారం తలుపులు తెరవడంపై భక్తుల్లో చాలా ఉత్కంఠ పెరిగింది.